जस्टिस सुरेश रेडिगर इकड़े सर आम रविकां रेडी फ्रम दिंदू सर आम रविकां रेडी फ्रम दिंदू सर सर इच्छा अच्छा सर प्लीज मै क्वेश्चन सर प्लीज बल थैंक यू सर हिंदू आस्क Uh, sir, so you have, uh, in fact, uh, let me congratulate you first, sir. It was a brilliant uh, speech, and it's always a pleasure to listen to you. It's been my privilege uh, listening to you earlier also. Now you are talking about, uh, you know, you quoted Dr. Ambedkar several times, and you're talking about constitution being in danger. At any way, if, if it falls into, you know, uh, in the hands of the wrong person. So, in the present circumstances, what is the most pressing constitutional challenge that India faces? The most uh, uh, critical challenge the Constitution of India is now facing is the issue which I have already touched upon it, the functioning, rather deficiency in functioning of that great constitutional institution, Election Commission of India, if it continues in the same direction, the democracy in this country would be in peril. That's what I believe. Thank you, sir. Sir, <laughs> sir. Sir, one question. Here. Sir, reddy sir. Sir, reddy సార్ ఇరుపక్షాల వాదనలు విన్న తర్వాతనే రెడ్డి సార్ ఈశ్వర్ రెడ్డి ఒకటి నేను మన తెలంగాణ తెలుగు డైలీ సార్ సార్ ఇరుపక్షాల వాదనలు విన్న తర్వాతనే మనకు ఒక అభిప్రాయం వస్తుంది తీర్పు ఏ విధంగా చెప్పాలని అట్లాగే మీరు ఇరుపక్షాల మెజారిటీ అంటే బలబలాలు చూసిన తర్వాతనే ఒక అభిప్రాయానికి వచ్చారా పోటీలోకి దిగాలని సార్ ఈ బలాబలాలు ఏమిటి సార్ ఇదేమన్నా కుస్తీపోటీయా ఓట్ సార్ బలాబలాలు ఏమిటి సార్ రాజకీయ పార్టీలు ఓటేవు కదా సార్ మహేష్ కుమార్ గౌడ్ గారు మన తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు ఆయన అందరి మెంబర్స్ తరఫున ఆయన వచ్చి ఓటేస్తాడా ఓటు వేయాల్సింది గౌరవనీయులైనటువంటి పార్లమెంటు సభ్యులు ఇక్కడ కూర్చున్నారు వాళ్ళు ఎందుకు సార్ రాజ్యాంగం అట్లా నిర్వర్తి అట్లా ఆ ప్రక్రియను అట్లా ఎందుకు రూపొందించారు సార్ వన్ యు కాంట్ ఇష్యూ వీప్ మహేష్ కుమార్ గౌడ్ గారు రేవంత్ రెడ్డి గారు ఇద్దరు కలిసి కొరడా జోడిపించడానికి వీల్లేదు దర్ ఇస్ నో వీప్ సెకండ్ ఇట్ ఇస్ ఎ సీక్రెట్ బ్యాలెట్ ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ది పార్టీ అఫిలియేషన్స్ ఓటేషన్ ముందు విజ్ఞులైనటువంటి పార్లమెంటు సభ్యులందరూ ఒక నిమిషం అయితే ఆలోచిస్తారు కదా ఎవరు సమర్థుడు ఎవరికేస్తే బాగుంటుంది అని చెప్పి అందుకొరకు నేను ఈ బలాబలాను నేను లెక్కబెట్టలేదు

You said, you know, the activity of your rival is not to be uh, seen, probably you are indicating that the debate is lacking. Uh, uh, can you elaborate, sir, uh, how you would have liked it to be? Sir, every day I am speaking to the media, speaking to friends, speaking with the newspapers, ఒక ఆరోగ్యవంతమైన సంభాషణ జరిగేదేమో వారు కూడా ఒకవేళ మాట్లాడితే అని అనుకొని అన్నటువంటి మాట అది వారిని ఏదో తక్కువ చేయడానికో లేకపోతే వారి మీద నేనేదో వ్యాఖ్య చేయడానికో కాదు నేను ఈ దేశానికి ఒక ప్రామిస్ చేసిన ఆన్ ద వెరీ ఫస్ట్ డే దిస్ ఈజ్ గోయింగ్ టు బి వన్ ఆఫ్ ద మోస్ట్ ఫేర్ అండ్ డీసెంట్ ఎలక్షన్ ఎవర్ పాట్ ఇన్ ద రీసెంట్ హిస్టరీ ఆఫ్ ఇండియా బికాస్ దర్ ఇస్ నో టూ టూ మై మైన్ దూషణ భూషణలు లేవు మన అభిప్రాయాలు ప్రజల ముందు ఉంచడమే థ్యాంక్ యూ సార్ సార్ శ్రీనివాస్ సార్ నైన్టీ నైన్ టీవీ నుంచి గారు ఏమొచ్చింది సార్ మీకు మీ అభ్యర్థిత్వం పట్ల సామాజిక న్యాయ అంశం పదే పదే ప్రచారం చేస్తూ పెద్దపీట వేస్తున్నామని చెప్తున్న ఇండి కూటమి ఇక్కడ ఓబీసీకి సంబంధించి అక్కడ ఒక అభ్యర్థి నిలబడితే ఇక్కడ ఓసీ అభ్యర్థి నిలబెట్టారు అనే ఒక సామాజిక అంశాన్ని తెరమిక్దేస్తున్నారు దీని పట్ల మీరు ఎట్లా స్పందిస్తారు సార్ సామాజిక న్యాయం పట్ల విశ్వాసం ఉన్నవాళ్ళు సామాజిక న్యాయం చేయాలనే కోరిక ఉన్నవాళ్ళు సామాజిక న్యాయం రాజ్యాంగంలో ఒక ముఖ్యమైనటువంటి అంశం అనుకునే వాళ్లకు కులంతో సంబంధం లేదు సార్ నేను వెనుకబడిన తరగతి వాడిని అయితే నాకు సామాజిక న్యాయం పట్ల విశ్వాసం లేదు రాజ్యాంగం పట్ల అంతకంటే విశ్వాసం లేదు ఎవరు కావాలో మీరు కోరుకోండి సార్ సార్ ప్రతాప్ టీవీ సార్ ఇక్కడ ప్రతాప్ రెడ్డి ఇక్కడ ఇక్కడ ప్రతాప్ రెడ్డి టెన్టీవీ సార్ ఇక్కడ ఇక్కడ సార్ ఇప్పుడు ఈ ఓటర్ కు సంబంధించి ఆధార్ విషయంలో సుప్రీంకోర్టు కూడా ఎందుకు సార్ ఇప్పుడు ప్రజాస్వామ్యానికి మెయిన్ గా ఉండేదే ఓటరు అలాంటి ఓటు విషయంలో సుప్రీంకోర్టు కూడా ఆధార్ అనుసంధానం చేయడం కానీ ఈ విషయంలో ఎందుకు కోర్టు న్యాయస్థానాలు కూడా ఎందుకు కఠినంగా వివరించట్లేదు ప్రతాప్ గారు రెండు విషయాలు నేను సుప్రీంకోర్టు తీర్పును పూర్తిగా చూడలేదు కానీ మీరు అన్నట్టు నాకు కూడా మనసులో అభిప్రాయం ఒక చిన్న ఎక్కడనో ఒక అనుమానం ఉంది ఏమిటంటే ఆధార్ మాత్రమే సరిపోతుందా ఆధార్ను కూడా తీసుకోమన్నారా అనేది నేను ఇంకా క్రిటికల్గా చదవలేదు అంతవరకు సుప్రీంకోర్టు తీర్పు మీద వ్యాఖ్యానం చేయాలి సార్ ఇండిపెండెంట్ జర్నలిస్ట్ ఇండిపెండెంట్ ఇండిపెండెంట్ ఛానల్ జర్నలిస్ట్ అందరూ కూడా మీకు వాళ్ళు డిమాండ్ ఇచ్చారు ఎవరు నక్సల్స్ బాధితులు వాళ్ళు డిమాండ్ చేశారు ఏందనంటే వాళ్ళు వినపం చేశారు ఏ ఒక్క పార్లమెంట్ సభ్యుడు కూడా మీకు వాళ్ళు డిమాండ్ చేశారు దీన్ని ఏ విధంగా చూస్తారు సార్ వాళ్ళ అభిప్రాయం వాళ్ళకట్లా మాట్లాడేటువంటి హక్కు రాజ్యాంగం కల్పించింది నేను ఇంకా వివరాలకు పోలేదు దాని వెనకాల ఎవరున్నారు ఉన్నారు అటువంటి ప్రకటన ఇప్పుడు ఎందుకు వచ్చింది అనేటువంటి చర్చలకు పోదలుచుకోలేదు కానీ వాళ్ళ అభిప్రాయం వాళ్ళు చెప్పేటందుకు రాజ్యాంగం హక్కు కల్పించింది ఆ హక్కును గౌరవిస్తాం మనం సార్ ఫ్రమ్ సార్ సార్ ఎన్నికల సమయంలో ఒక గ్రామంలో మాకు ఓటుకు రెండు వేలు మాత్రమే ఇచ్చారు ముందటి గ్రామంలో మూడు వేలు ఇచ్చారని ఆ రెండు వేలు ఇచ్చినటువంటి గ్రామ ప్రజలు బయటకు వచ్చి నినాదాలు సార్ నిరసన తెలియజేస్తున్నటువంటి క్రమంలో అసలు ఎన్నికల వ్యవస్థను బిలీవ్ చేయొచ్చా దీనికి ఆల్టర్నేట్ ఏంటి సార్ నాకు విషయం అర్థమైంది ప్రస్తుత సందర్భంలో మీరు అడిగిన ప్రశ్న సహేతుకం కాదు సార్ మధు సార్ ఆయన మాట్లాడేది ఉపరాష్ట్రపతి ఎన్నిక రాజ్యాంగం గురించి మాట్లాడుతున్నాను మధు మధు సార్ సార్ ఇది ఆర్టీవీ మీరు ఏ పార్టీలో లేను అయినప్పటికీ కూడా కేజ్రీవాల్ నాకు మద్దతు తెలిపారు అని చెప్పేసి ఇందాక చెప్పారు మీరు సంతోషం చెప్పారు చెప్పారు సన్ అని చెప్పారు గా సో ఇక్కడ కూడా ఏ ఇండియా కూటమిలో ఎన్డీఏ కూటమిలో లేనటువంటి పార్టీలు ఉన్నాయి బీఆర్ఎస్ ఉంది ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ సిపి ఉంది వాళ్ళ మద్దతు ఇప్పటికీ అంటే జగన్ ఆల్రెడీ ఎన్డీఏకి మద్దతు తెలిపి ఇక్కడ కేసీఆర్ ఇంకా మద్దతు తెలపలేదు తెలుగు వ్యక్తిగా మీ ఇక్కడ నుంచి ఉన్నటువంటి వ్యక్తిగా ఆల్రెడీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గతంలో అప్పీల్ చేశారు ఓపెన్గా సో వాళ్ళ మీరేమైనా ఇక్కడ చెప్తాను మీరు మంచి ప్రశ్న అడిగారు తెలుగువారి ఆత్మగౌరవ ప్రతీకను నేను హిమాలయ పర్వతాలు ఎక్కి అక్కడ అని చెప్పాను నేను అంత అంత వెరివన వెరితనం లేదు అమాయకత్వం లేదు కానీ వారి ప్రతిష్టను ఆత్మగౌరవాన్ని భంగపరిచే విధంగా ఇప్పటి వరకు నేనే పని చేయలేదు ఈ విషయం ఆత్మగౌరవ ప్రాతిపదికన ఏర్పడ్డటువంటి తెలుగుదేశం పార్టీ అన్న ఎన్టీఆర్ గారు స్థాపించిన పార్టీ కదా తెలుగువారి ఆత్మగౌరవం దట్ విజ్ ద స్లోగన్ దాన్ని భుజాల మీద వేసుకొని మోస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళందరూ గత నలభై ఐదు సంవత్సరాలుగా నాకు సుపరిచితులు మిత్రులు వారు మాట్లాడే అవకాశం ఇస్తే వాళ్ళని కూడా అభ్యర్థిస్తా నా అభ్యర్థిత్వాన్ని మీరు సమర్థించండి సార్ ప్రేమ్ సార్ హెచ్ఎం టీవీ నుంచి గతంలో కొన్ని తీర్పులు వచ్చిన తర్వాత చీఫ్ జస్టిస్లకు జస్టిస్లకు రాజ్యసభ సభ్యులుగా ఇచ్చినటువంటి పరిస్థితులు చూసాం మీరేమో ఇప్పుడు ఏ పార్టీకి సంబంధం లేదు ఉపరాష్ట్రపతిగా నేనున్నా నా కోటే అని చెప్పి మీరు అంటున్నారు సార్ ఎట్లా చూడొచ్చు సార్ సార్ ఒక చిన్న విషయం టీవీ అన్నారు మీది హెచ్ఎంటీవీ ప్రేమ్ హెచ్ఎం టీవీ నామినేషన్ ఈజ్ డిఫరెంట్ ఫ్రమ్ ఎలక్షన్ నన్ను ఎవరు ఇక్కడ రాజ్యసభనో వైస్ ప్రెసిడెంట్ పోస్టుకో తీసుకుపోయి నామినేట్ చేస్తలేరు నేను వైస్ ప్ర ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఒక అభ్యర్థి నా అభ్యర్థిత్వాన్ని సమర్థించే వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఇక్కడ లేని వాళ్ళు కూడా కొందరు అందుకొరకు ఎవరినో రాజ్యసభకు నామినేట్ చేసిందని ఎవరో వ్యక్తి గురించి మాట్లాడమంటే నేను మాట్లాడడం ధర్మంగా అది వారి వారి అభిప్రాయం వారి వారి అవగాహన ఇఫ్ ఆర్ ఆస్కింగ్ మీ అండ్ అన్ ప్రిన్సిపుల్ ఐ డోంట్ రిఫర్ టు ఇండివిజువల్స్ ఐఎం అగేన్స్ట్ సార్ క్వశ్చన్ సార్ ఎన్నికల ప్రక్రియ ప్రమాదంలో పడిందని మీరు అన్నారు దేశంలో दी संबंधी राहुल गांधी इट वोट चोरी उद्यमा के आई मुझा दाखान संबंधी अभिप्राय सर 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 एक लास्ट सवाल ले लीजिए अभी पूरा देश आर्थिक आ, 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 परेशानी से दौर आ, दौर से गुजर रहा है